హలో అందరికీ, ఈరోజు ఉసిరికాయ పచ్చడిని ఏ విధంగా తయారు చేసుకోవాలో చూపించబోతున్నాను. నేను దీనికోసం ఒక హాఫ్ కేజీ ఉసిరికాయల్ని తీసుకుంటున్నాను. ఇవి ఫ్రై చేస్తే కొంచెం వెయిట్ తగ్గుతుంది, సో హాఫ్ కేజీ తీసుకుంటున్నాను. ఇప్పుడు ఈ ఉసిరికాయల్ని మనం ఫ్రై చేసుకుందాం. సో దీనికోసం ఒక కళాయిని తీసుకుందాం. ఇందులోకి దీనికి సరిపడా ఆయిల్ని వేసుకుందాం ఫ్రై చేసుకోవడానికి. ఇప్పుడు ఈ ఆయిల్ హీట్ అవ్వాలి. ఇది కొంచెం వేడైన తర్వాత ఇప్పుడు ఉసిరికాయల్ని నెమ్మదిగా వేసుకోవాలి. అలా స్పీడ్ స్పీడ్గా వేసుకోవద్దు, ఎందుకంటే ఆయిల్ పడుతుంది. సో ఇలా మొత్తం వేసేసిన తర్వాత ఇంకా లైట్గా సిమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. హైలో పెడితే ఇవి లోపలంతా పచ్చి పచ్చిగా ఉంటుంది, బయటంతా మాడిపోతుంది. సో సిమ్లోనే పెట్టుకొని నెమ్మదిగా చక్కగా వేయించుకోవాలి. ఇలా కంప్లీట్గా ఫ్రై అవనివ్వాలి. మంచి గోల్డెన్ కలర్ వచ్చిందాకా ఫ్రై చేసుకోవాలి. పచ్చిగా ఉంటే చట్నీ తొందరగా పాడైపోతుంది. ఇలా మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఈ విధంగా ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు తీసేద్దాం, సరిపోతుంది. ఇలా ఇలా తీసిన తర్వాత మొత్తాన్ని ఇలాగే ఫ్రై చేసుకోవాలి అన్నీ. ఇప్పుడు ఇందులోకి మనం ప్రిపేర్ చేసుకున్న కారం, ఉప్పు, మెంతిపిండి, పసుపు, వెల్లుల్లిని వేసేద్దాం. ఇప్పుడు కారం నేను వన్ ఫిఫ్టీ గ్రామ్స్ తీసుకుంటున్నాను. ఇప్పుడు ఇందులోకి ఒక సిక్స్టీ గ్రామ్స్ ఉప్పు తీసుకుంటున్నాను. ఉప్పు తర్వాత అయినా వేసుకోవచ్చు, అంటే తర్వాత అంటే సరిపోకపోతే కొంచెం తక్కువగానే వేస్తున్నాను. ఇప్పుడు ఇందులోకి కొంచెం మెంతిపిండిని వేసేద్దాం. కొంచెం ఒక హాఫ్ టీ స్పూన్ పసుపును కూడా వేసుకోవాలి. ఇందులోకి మనం కొంచెం కచ్చాపచ్చాగా మిక్సీ పట్టుకొని వెల్లుల్లిని వేసి ఇంకా తిప్పుకోవడమే, కలుపుకోవాలి మొత్తం. ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క స్టైల్లో చేస్తారు, నా స్టైల్లో ఇది ఈ విధంగా చేస్తున్నాను. ఇప్పుడు ఇలా మొత్తం కలుపుకొని మనం ఫ్రై చేసిన తర్వాత మిగిలిన ఆయిల్ని ఇందులో వేసుకుందాం. ఇలా ఆయిల్ మొత్తం వేసేసి ఇంకా సరిపోతే కొంచెం హీట్ చేసుకొని ఆయిల్ని వేసుకోవచ్చు.
ఇలా వేసుకొని కలుపుకోవాలి పూర్తిగా. ఇలా కలిపిన తర్వాత ఇంకా అంతే అండి, అయిపోయింది ఉసిరికాయ చట్నీ. చాలా సింపుల్గా చట్నీలు రాని వాళ్ళు కూడా ఇలా ఈ విధంగా పెట్టొచ్చు. కొంతమంది చట్నీ పెట్టాలంటే పెద్ద టాస్క్ అనుకుంటారు, బట్ ఈ వీడియో చూసి మీరు ట్రై చేయండి. మీకు ఎలా కుదిరిందో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.